అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఆహ్, ఈరోజు వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నేను ఒక చరిత్ర సృష్టించేశాను. యాక్చువల్లీ అంటే చిన్నదేలేండి, పెద్ద ఏం కాదు. ఏంటంటే చైనాలో ఇప్పుడు దాకా హైవే మీద ఏ ఫారినర్ ఇప్పుడు దాకా డ్రైవ్ చేయలేదండి. ఇప్పుడు దాకా ఏ కంట్రీ నుంచి ఏ ఫారినరు బైక్ డ్రైవ్ చేయలేదు. అంటే కార్లు డ్రైవ్ చేసిన వాళ్ళు ఉన్నారు బోలెడంత మంది, బైక్ మాత్రం డ్రైవ్ చేయలేదు. దానికి ఆ బైక్ డ్రైవ్ చేయాలంటే ఒక పెద్ద పుస్తకం అరేంజ్ చేసుకోవాలి. అంటే మనకి ఆ రూల్స్ రెగ్యులేషన్స్కి చాలా పెద్దదన్నమాట. అయితే మొత్తానికి నేను డ్రైవ్ చేస్తే ఈరోజు నాకు ఛాన్స్ వచ్చింది డ్రైవ్ చేయడానికి. సో మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మొత్తానికైతే ఫస్ట్ టైం హైవే మీద డ్రైవ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ స్పీడ్ లిమిట్ వచ్చేసి వన్ ట్వంటీ అండి, కుమ్మేయచ్చు actually. So let's see the full video.
So మీకు వినిపిస్తుందో లేదో తెలియదండి, మన తెలుగోడు చరిత్ర విర తిరగరాశారండి ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు దాకా ఇక్కడ ఎవరు ఆ హైవేలోకి బైక్ మీద వెళ్ళింది లేరండి. అంటే ఫారినర్స్ ఎవరు వెళ్ళలేదు. ఇప్పుడు దాకా ఏంటంటే వీళ్ళు చైనీస్ వాళ్ళు మాత్రమే వెళ్ళగలిగారు. ఎందుకంటే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కావాలి, ఇంకా బండి ఏమో మూడు లక్షల కన్నా ఎక్స్ట్రా ఉండాలి, ఎక్స్పెన్సివ్ ఉండాలి, పైగా నెంబర్ ప్లేట్ ఏమో లోకల్దై ఉండాలి, హెనన్దై ఉండాలి, ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ పాస్ అయిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ టైము హైవే మీదకి వెళ్తున్నానండి నేను. ఫస్ట్ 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 ఫారినర్ మాట. ప్రపంచంలో ఎవడు వెళ్ళలేదండి ఇప్పుడు దాకా హైవే మీద బండి వేసుకుని చైనాలో వెళ్ళిన మొట్టమొదటి ఫారినర్ అండి. కళ్ళు ఎర్రగా అయిపోయాయండి బాబు, ఎంత దూరం డ్రైవ్ చేసుకొచ్చానో చూడండి ఒకసారి. చాలా దూరం డ్రైవ్ చేసుకొచ్చానండి. ఇప్పుడు వచ్చేసి మన హైవే మీదకి వెళ్తున్నాం. మీరే చూడండి, ఫస్ట్ టైం హైవే మీద బండి నడుపుతున్నాను. నాకైతే తెలియదు, ఎందుకంటే స్పీడ్ లిమిట్ వచ్చేసి వన్ ట్వంటీ అండి ఇక్కడ. సో మనం చూద్దాం ఎంతవరకు మనం వెళ్తాం.
సో అండ్ ఇదిగోండి హైవే లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇది ఎంట్రన్స్ వచ్చేసి. అక్కడ మీరు ఎప్పుడు చూసే ఉంటారో ఈటీసీలు, ఈటీసీ అంటే ఎలక్ట్రానిక్ టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నార్మల్గా ఉన్న వాళ్ళకి అవతల మాట. అంటే ఈటీసీ ఉంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, కానీ బైక్స్కి ఈటీసీ ఉండదండి. బైక్స్ మాత్రం రెన్ షాంగ్ అని ఉంటుంది. రెన్ షాంగ్ అంటే మేము ఇప్పుడు వెళ్తున్న రూట్ వచ్చేసి రెన్ షాంగ్ అన్నమాట. ఇక్కడ పే చేసి వెళ్ళాలి మనం, లేదంటే మన లోపలికి వెళ్ళనివ్వరు ప్రస్తుతానికి. ఎందుకంటే బైక్ కదా, మేము స్టార్టింగ్లోనే ఇస్తారు. వాళ్ళు ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ ఉంటాయన్నమాట ఇక్కడ. ఎలాగంటే ఫస్ట్ ఏంటంటే మీరు కొన్నిసార్లు కార్డులు ఇస్తారు. ఇక్కడ కార్డు ఇచ్చిన తర్వాత మీరు ఎగ్జిట్కి వెళ్ళిన తర్వాత పే చేయాలి. కానీ కొన్నిసార్లు అయితేనేమో వాళ్ళకి మనీ ఫస్టే పే చేసేయాలి. అంటే మనం డెస్టినేషన్ వాళ్ళకి తెలుస్తుంది, మనం ఫస్టే పే చేసేయాలి. మనమైతే ఫస్టే పే చేసేయాలి, ఎందుకంటే మన బైక్ కాబట్టి. ఇక్కడ అంటే కొన్ని ఏరియాల్లోకి బైక్ వెళ్ళకూడదండి. సో మనం ఫస్టే ఇస్తాడు, ఇక ఈ ఏరియా నుంచి ఈ ఏరియాలో బయటకు వెళ్తామని చెప్పి ఫస్టే ఇస్తాడు మనకి. సో ఫస్టే మనం పే చేసేయాలన్నమాట, తప్పదు ఇంకా. సో మనం ఫస్ట్ పే చేసేద్దాం రండి, మన బైక్ మీద వెళ్దాం. జర్నీ అయితే మాత్రం కుమ్మేద్దాం అండి. ఇదిగోండి వచ్చాం, ఇప్పుడు పే చేస్తున్నాం బైక్ మీద వెళ్తాను ఎందుకు మనీ. అదిగోండి వెళ్తుంది, అందుకంత ఓ ఫిఫ్టీన్ అంత ట్వంటీ అంత పడుతుంది. ఓ చూడండి మొత్తానికి పే చేసామండి, దీనికి పే చేస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు ఇది పే చేసిన తర్వాత లోపలికి వెళ్తాం అన్నమాట. మా నా డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ అక్కడికి వచ్చేసాయండి. అదిగో పోలీస్ కూడా మమ్మల్ని అలౌ చేశాడు. ఇప్పుడు మనం మన గేట్ ఎత్తాడు, ఇంకేముంది మనం ఎంట్రీ, ఇంకేముంది హైవే మీద ఎంట్రీ మామూలుగా ఉండదు మనతో పాటు.
హలో బాయ్ బాయ్
అది ఇప్పుడే హైవే మీదకి ఎంట్రీ ఇచ్చామండి మొత్తానికైతే. ఏమనిపించిందో మీరు చెప్పండి కామెంట్స్లో అసలు. అబ్బాబ్బా, కానీ హైవే మీద వీడియో వీడియో తీయొద్దు అన్నాడండి, నాకు అదే చాలా అనిపిస్తుంది.
ఇదిగోండి, ఇంకో ట్వెల్వ్ కిలోమీటర్స్ బ్రిడ్జ్ అండి.
ఇదిగోండి twelve kilometer twelve point two kilometres straight route వెళ్ళాలన్నమాట ఇక్కడ నుంచి.
ఇంకా కొత్త రూల్ ఏంటంటే ఇక్కడ నుంచి నేను షూట్ చేయకూడదు. కాకపోతే హైవే అయితే సూపర్ ఉన్నాయి. రూల్ ప్రకారం అయితే షూట్ చేయకూడదండి. సో మన హైవే మీద ఉన్నాం కాబట్టి మనం షూట్ చేయలేం. సో మా నేను ఇప్పుడు డ్రైవ్ చేస్తున్నాను ఇప్పుడు హాంకాంగ్ రోడ్డు మీద. ఏదో చూపిస్తుంది చూడండి, ఏదో చూపిస్తుంది. సో మన డ్రైవింగ్ అయితే మొదలు పెట్టేశాను. వన్ ట్వంటీ కిలోమీటర్ స్పీడ్ అండి. ఇక్కడ ఇది హైవేలో ఫస్ట్ ఎక్కిన ఫారినర్ మనమే, తెలుగోడు రచ్చ, ఇంకేం లేదు, మామూలుగా లేదు. పదండి.
సో ఎలాగైతే డెస్టినేషన్కి వచ్చేసామండి.
Go, I'll take the video and come.
అయితే మీకు చెప్పలేదు కానీ డెస్టినేషన్ ఏంటో, ఇది వచ్చేసి స్మర్ఫ్ హౌస్ అంటారండి, లేదంటే హాబిట్ హౌస్ అంటారు. మీరు హాబిట్ మూవీ చూసుంటే తెలుసుండేది అది. ఎందుకంటే హాబిట్స్లో కొంతమంది ఏంటంటే హాబిట్స్ ఎక్కడెక్కడ ఉంటారు, అది చిన్న చిన్న హౌసెస్లో ఉంటారు చూడండి, వాల్మార్ట్ వాళ్ళు వస్తారు చూడండి, అలాంటి సేమ్ ప్లేస్ వీళ్ళు క్రియేట్ చేశారన్నమాట కొండల మీద.
So it's actually <laughs> not so far.
యాక్చువల్లీ వీళ్ళు కొన్నిసార్లు అయితే డోర్లు open చేస్తారు, ఎక్కడికక్కడ లోపల లోపలికి వెళ్తారు, కానీ కొన్నిసార్లు ఓపెన్ చేయరు.
Can you catch it for a little bit? That thing you can drink off. This one I will drink off.
ఈరోజు అంత స్పెషల్ కాదు, కాకపోతే కొన్నే ఓపెన్ చేశారు, కొన్ని ఓపెన్ చేయలేదు అనమాట. సో మనమైతే చూద్దాం, కొండల్లో విశాలమైన ప్రదేశంలో అండి ఈ హాబిట్ హౌస్లు ఉన్నాయి. ఇప్పుడు దానికే వెళ్తున్నాం మనం. ఇక్కడికి రావడానికి మాకు అయ్యి మాకు అయిన టైం వచ్చేసి almost two and half hours అండి. Two and half hours bike journey. ఇదిగోండి హాబిట్ హౌస్లు, మీరు చూసే ఉంటారు మూవీ. ఎవరైనా హాబిట్ మూవీ చూస్తే ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి అలా ఉన్నాయా లేదా హౌసెస్ అని. అవే మాట హాబిట్ హౌస్లు. ఇక్కడికి ఇక్కడ ఉండాలంటే కొన్నిసార్లు కొన్నిసార్లు మనం రెంట్ కూడా తీసుకోవచ్చండి, లోపల ఉంటాయి. రెంట్గా ఉన్న హాబిట్ హౌస్లు అయితే లోపల ఉంటాయి. అది ఒక్కరోజు రెంట్ వచ్చేసి ఆల్మోస్ట్ వన్ థౌజండ్ యాన్స్ అండి మొత్తం అన్నీ కలిపి. అంటే టూ డేస్కి ఇస్తాడు వన్ థౌజండ్ యాన్స్ మాట. ఫుడ్ బెడ్ అన్నీ ఉంటాయి అందులోనే. కాకపోతే ఇది మాత్రం ఓపెన్లో లేదు, ఇప్పుడు అన్నీ మూస్తున్నాయి. అదిగో చూసారా హాబిట్ హౌస్ మాట.
这不能 去里面是不是？
ఎంత చిన్న చిన్నగా ఉన్నట్టు ఉంటుంది అన్నమాట హౌస్ అంతా వచ్చేసి. ఇదిగోండి ఇలాగ అది హాబిట్ ఉండేది నాలుగో నాలుగో ఇల్లు ఐదో ఇల్లు గుర్తు రావట్లేదు నాకు మూవీలోది. ఇంకా అలా ఉంటాయి అన్నమాట హాబిట్ హౌస్లు వచ్చేసి. చూడండి డోర్లు, ఆ పైన చెక్కలు, ఆ కింద లోపలికి వెళ్ళే స్వరంగాలు అన్నీ బాగుంటాయి అన్నమాట.
Damn real.
యాక్చువల్ ఇప్పుడు స్వరంగాలు అవి ఓపెన్ చేయలేదు. కారణం ఏంటంటే వాళ్ళు ఒక సపరేట్ ఎక్వేషన్లో ఓపెన్ చేస్తారు. ఎందుకంటే స్వరంగాలు లోపలికి వెళ్తాం అంటే కొంచెం డిఫికల్టీతో ఉండవు, అంటే జనాలు వచ్చే టైం కాదు ఇది. మామూలుగా మేము వచ్చాం, అసలు జనాలు రారని చెప్పి మేము వచ్చాం యాక్చువల్ చెప్పాలంటే ఈ టైంలో. ఎందుకంటే జనాలు వస్తే అసలు గుంపులో గోవిందం అండి బాబు, తోసుకుంటూ వెళ్ళిపోతారు ఇంక అంతే.
Okay, go there.
ఎవడో రెడ్ బుల్ పెట్టాడు ఇక్కడ.
I want here.
అది ఇదిగోండి, ఇది కూడా ఒక హౌస్ అండి. ఎన్ని హౌస్లు ఉన్నాయి చూడండి అసలు, కలర్ఫుల్ కలర్ఫుల్గా పైన డెకరేషన్తో.
我们以 前知道的话，我们这个也来那个地方。
అబ్బాబ్బాబ్బాబ్బా ఏముందండి అసలు, మామూలుగా కాదు కదా.
对，不不是。
没买票，我 们坐在这个可远的，那个是四十公里嘛。
చూడండి మీరే. ఇంకా పక్కన రోడ్లు కూడా superb ఉన్నాయండి రావడానికి. మేము ఇందాక వచ్చిన బస్సు అదే అండి. మీకు బస్సులు తీయడం మర్చిపోయాను నేను యాక్చువల్లీ. ఎందుకంటే అది ఆ డ్రైవింగ్ మీద వచ్చిన ఎగ్జైటింగ్లో ఉన్నాను. ఇంకా <smacks lips> ఇంకేం తీయలేదు.
Take one picture for me.
<chuckles> ఇక్కడ దాకా వచ్చేదాకా నాకు మైండ్ క్లియర్ అవ్వలేదన్నమాట.
What what what?
ఇదిగోండి ఇక్కడి నుంచి మళ్ళీ కిందకి వెళ్తున్నాను ఇప్పుడు నేను.
No need more.
ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి ఆ హౌస్. పైనేమో ఫ్లవర్స్, అంటే వాళ్ళు ఇదివరకు హాబిట్ అందులో హౌసెస్ ఎలా ఉన్నాయో అలాగే చేశారన్నమాట. కాదు కొంతమంది స్మర్ఫ్ హౌస్లు అంటారు, కొంతమంది ఏమో హాబిట్ హౌస్లు అంటారు. మీకు ఏ హౌస్లు అనిపించిందో అసలు నాకు కామెంట్లో చెప్పేయండి అసలు. ఇంక ఇవన్నీ అవేనండి ఈ హౌస్లే. అది అయితే ఇంకా ఇగో అద్దాలు చూస్తానే కూర్చుంటుంది.
Okay.
ఇంకే అక్కడ ఏదో కింద ప పంపుకిన్ కనిపిస్తే పంపుకిన్లో కూర్చుంది.
<laughs>
అదిగోండి ఇప్పుడు చూడండి ఈ వ్యూ చూడండి మీరు ఎలా ఉన్నాయో హాబిట్ హౌస్లు భలే ఉన్నాయి కదా. ఇది చూడడానికి వస్తారన్నమాట జనం మంది ఎక్కడెక్కడి నుంచో.
这什么？
అది రావడానికి ఫార్టీ ఫైవ్ యాన్స్ అన్నమాట.
南瓜。南 瓜means
forty five yans ticket. వీళ్ళేం నంగువా అంటారు దీన్ని,
water. Uh, sorry, uh, pumpkin.
pumpkin మాట Actually. అదిగోండి యువతలే నుంచి మళ్ళీ ఇవిగో ఇవన్నీ అంటే ఆర్టిఫిషియల్ అన్నమాట.
Yes.
పైన ఉన్నాయన్నీ ఆర్టిఫిషియల్గా ఆర్టిఫిషియల్గా తయారు చేశారు. అందరికందరూ ఏంటంటే కొంతమంది ఆ గదుల్లోకి వెళ్ళడానికి అవతల గదులు ఓపెన్లో ఉన్నాయని చెప్పి అరిసారు అతను ఎవడో. సో కిందకి వెళ్ళి చూద్దాం రండి అసలు ఎలాంటి గదులు ఉన్నాయో ఏంటో. అదిగో కింద ఎక్కడ ఉన్నాయంట చూద్దాం రండి,
Your skirt come up completely in the back.
ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. అయితే ఇప్పుడు ఈ కిందకి వెళ్తే కింద ఈ కింద కూడా ఉన్నాయి హౌస్లు.
Your skirt come up completely in the back.
దేవుడా, మొత్తం కొండలంతా కుల్ల కుల్ల కొన్ని తవ్వేసినట్టున్నారు ఈ హౌస్ల గురించి. చూసారా, చాలామంది యాక్చువల్లీ ఇక్కడికి వచ్చి హైకింగ్కి వస్తారన్నమాట. హైకింగ్ వస్తారు నార్మల్గా వచ్చేసి హైకింగ్కి.
哎，可以就 这个里面。
చూడ స్మర్ఫ్లో ఇదివరకు అంటే లోపల ఎలా ఉండేవారో అంటే హాబిట్లా ఆ మూవీ చూస్తున్న వారికి బాగా తెలుస్తుంది. మీరే చూడండి ఒకసారి. లోపల రాగానే అది కూర్చోడానికి ప్లేసు, పైకి వెళ్ళడానికి ఒక డోరు, ఆ పైది వచ్చేసి ఇందాక పైన చూసాను చూడండి డోరు ఓపెన్గా గది, ఆ గది మాట.
Yo, this close.
మనం వెళ్ళాం లోపలికి ప్రస్తుతానికి.
没有的，还有那个那个跟那 边的。
ఏ ఇక కూర్చోడానికి ప్లేసులు, అంటే ఫుడ్ అది తినడానికి కూర్చోడానికి ప్లేసులు. అబ్బా నిజంగా మూవీలో ఎలా ఉందో అలా చేశారండి, నిజంగా చెప్తున్నాను, మామూలుగా కాదు కదా.
<laughs> 不是不是，外面去。
జనాలు వచ్చి ఫోటోలు దిగడం అయితే మాత్రం మామూలుగా దిగట్లేదు ఇక్కడ. అమ్మో ఇది కూడా ఓపెన్ చేశాడు. ఇదేంటిది, ఇది పెద్దగా ఉన్నట్టుంది. ఇది పెద్ద గృహండోయ్. గృహలోకి ఎంటర్ అవుతున్నాం అన్నమాట, హాబిట్ గృహలోకి.
Yeah.
అబ్బాబ్బాబ్బా ఏముందండి లోపల నిజంగా రంగు రంగులుగా.
Oh, smart.
చూడండి లైట్లతో, లైట్లా పెయింటా? ఓ అది పెయింటేనండి. పైనుంచి ఆ లైట్గా రిఫ్లెక్ట్ అవుతుంది అలాగా. పెయింట్ అది, గ్లోయింగ్ పెయింట్ అది. రేడియం పెయింట్లు అంటారు చూడండి, ఆ టైప్ పెయింటింగ్ మాట. ఎంత బాగుందో చూడండి అసలు. హాబిట్లో ఉన్న జంతువులు అన్నీ ఉంటాయి చూడండి ఇక్కడ.
Yeah.
లేదా నొక్కి చూసాను అదేమన్నా అట్ట మొక్క పెయింట్, పెయింటే అండి, అది రేడియం పెయింట్లు.
好了。
బాబా ఏమున్నాయండి అసలు painting art work అయితే సూపర్ ఉంది అసలు, మామూలుగా లేదు.
对。
చాలా రియాలిటీగా చేశారు ఆర్ట్ వర్క్ ఆర్ట్ వర్క్ అయితే. ఇక్కడేంటి, ఓ ఫేరీస్, గోస్ట్లు, ఫేరీస్లు, అబ్బా ఏమున్నాయి అసలు. ఓ మధ్యలో ఒక చెట్టు, అది ఒక ఒక డెఫరేట్ ఎన్విరాన్మెంట్ మనకు క్రియేట్ చేశారు ఇక్కడ. అంటే లోపలికి వచ్చి ఉంటే ఒకసారి వేరే కంట్రీలో, అదే వేరే లోకంలో ఉన్నట్టు మాట, త్రీ డీ లోకంలో ఉన్నట్టు చేశారు.
好，没事没 事，不 用不用。
కానీ చాలా బాగా ఉందండి పెయింటింగ్, త్రీ డీది సూపర్ ఉంది అసలు. ఇంకా బయటకు వచ్చాం, కుర్చీ ఒకటి ఉంది ఊగడానికి అది. ఇంకా పక్కనున్న అవి కూడా మూసేశారండి అసలు. చూడండి అది కూడా మూసేసాడు, లాక్ వేస్తుంది లోపల. అసలు ఇవి ఇంకా బాగుంటాయంట, కానీ ఇప్పుడు ఓపెన్ చేయలేదు అది. అబ్బా అది ఓపెన్ అయి ఉంటే బాగుండేది వెళ్ళడానికి లోపల.
上面有一 个洞好像。
ఇది ఇంకోటి, ఆ బస్తాని వెనకాల మోయడా సత్తనానండి యాక్చువల్లీ. ఎంత ఉందో ఇదేంటిది, డోర్ వచ్చేలా ఉంది, కొంచెం చూద్దామా.
你不要打开，人家不让打。
ఓ ఓపెన్ అయిందో, ఎందుకు వచ్చిందిలే బాబు, మాది ఏం తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు. సో ఎదరికొచ్చేసాం చూడటానికి. ఈ హాబిట్ బిల్డింగ్లు ఏమో కానీ నిజంగా అన్ని చాలా బాగా చేశారండి నిజంగా. మనకు కూడా ఇలాంటి ఏదైనా భలే చేస్తుంటే బాగుండేది. అంటే ఏదైనా సినిమాల టైప్లో, అంటే మనకు రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది చూడండి, ఆ టైప్లో అన్నమాట. కొంతమంది ఏంటంటే ఇక్కడికి వచ్చి షార్ట్ మూవీస్ ఏమైనా చేసుకుంటూ ఉంటారు. మూవీస్ టైంలో ఆ టైంలో కూడా ఓపెన్ అవుద్ది. యాక్చువల్లీ ఇక్కడ ఒక సరస్సు ఉందండి, మీకు తర్వాత చూపిస్తాను. అందులో చాలా మూవీలు అంటే చాలా మూవీలు అది ఇక్కడ చేస్తారు. ఏంటంటే ఇక్కడ మూవీలు చేసి అమెజాన్ ఫారెస్ట్లో తీసిన ఫీలింగ్ ఇస్తుంది అన్నమాట. చాలా డీప్ మాట వాటర్, అది గ్రీన్ కలర్లో ఉంటుంది వాటర్ అంతా. మీకు తర్వాత కనిపిస్తుంది, నేను చూద్దాం. సో ఇదేంటిది పైన ఉన్నమాట ప్రస్తుతానికి మీకు కొండ వ్యూ అంతా చూపిస్తున్నాను.
不要不要。
అయితే మొత్తం చూడండి, అదిగోండి వ్యూ ఇక్కడ దూరం నుంచి చూడండి ఎంతో ఎన్ని ఉన్నాయి చూడండి. గుడుల్లాగా, గుడులు అంటే సారీ ఇల్లు, నాకేంటో గుడి గుడి అని వచ్చేస్తుంది ఈ మధ్య.
Wow, see the river in the down.
అదిగోండి ఇక్కడైతే మొత్తం view అయితే మాత్రం సూపర్ ఉందండి.
对对对。
యాక్చువల్లీ డ్రోన్ తీసుకురావడం మర్చిపోయాను యాక్చువల్లీ, అది తీసుకొచ్చుంటే ఇంకా బాగుండేదండి వ్యూ వచ్చేసి. అదిగోండి ఇక్కడ కింద కింద ఉన్న చూడండి సరస్సు, దాని మీద మాట చాలా మూవీస్ చేస్తారండి ఇక్కడ, మామూలుగా ఉండదు.
Wow. 对对对对。
దాని మీద ఒక రైడ్ ఉంటుంది, కాకపోతే ఆ రైడ్కి ఏంటంటే బుక్ చేసుకోవాలంట ఆన్లైన్లో. మాకు ఆ విషయం తెలియదు, తెలియకుండా ఇక్కడికి వచ్చేసాం.
哦，咱们
వాళ్ళు ఏమంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటేనే ఉంటుందంట, ఎందుకంటే ఉన్నాయి నాలుగు బోట్లు అంటే చాలా పెద్ద బోట్లు షిప్పుల్లా ఉంటాయి.
有 不吃个，哦，都 像这样。
so కొన్ని రైడ్లు మాత్రం అవుతాయి ఇక్కడ. సో అదొక్కటే మిస్ అవుతున్నాను, మళ్ళీ వస్తాను కంపల్సరీ ఆ షిప్ రైడ్ గురించి. కానీ నాకైతే జర్నీ అయితే సూపర్ అనిపించిందండి, మామూలుగా కాదు. అసలు మీకేమనిపించిందో కింద కామెంట్లో చెప్పండి, ఎందుకంటే జర్నీ నేను చూపించలేకపోయాను మీకు, సారీ అండి ఆ విషయంలో మాత్రం. కానీ నాకు దొరికినంత వరకు ఎంతవరకు అయిందో అంతవరకు మీకు చూపించాను. ఇదండి ఇక్కడ ఇక్కడ కూడా కూర్చుని తినొచ్చు అన్నమాట యాక్చువల్లీ. సో అక్కడ దూరంగా కనిపిస్తుంది అది వచ్చేసి ఒక గ్లాస్ బ్రిడ్జ్ మాట. అబ్బా ఈ China అంటేనే గ్లాస్ బ్రిడ్జ్లు అండి బాబు, ఏడ పడితే ఆడ ఉంటాయి అన్ని గ్లాస్ బ్రిడ్జ్లు, ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి.
Chloe?
ఇదిగోండి స్మర్ఫ్ హౌస్లో ఇంకోసారి చూద్దాం, చూసి ఇప్పుడు ఎదరికి వెళ్ళిపోదాం, ఇంకా గ్లాస్ బ్రిడ్జ్ మీదకి వెళ్దాం రండి.
啊，
ఇక్కడ కూడా ఉన్నాయి చాలా స్మర్ఫ్ హౌస్లు ఉన్నాయి. కానీ బాగుందండి నిజంగా. ఎందుకంటే ఓ మూవీ చూసిన చాలామందికి హాబిట్ మూవీ అంటే చాలా ఇష్టం అండి. అలాంటి వాళ్ళకి మూవీ లవర్స్కి మంచి ప్లేస్ మాట చూడడానికి. అది యాక్చువల్లీ సూపర్ ప్లేస్. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం ఆడికి. ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. అబ్బా నాకైతే వదిలే వెళ్ళబుద్ధి వేయట్లేదు అసలు. లోపల మంచం వేసుకుని అక్కడే పడుకోవాలని ఉంది. ఎలా ఉందండి మీకు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి కామెంట్లో. ఇప్పుడు మనం గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నామండి మెల్లమెల్లగా.
一会儿，
ఈ చైనీస్ అమ్మాయిలు కూడా ఒక్కొక్కసారి చాలా యాక్టివ్గా ఉంటారు, ఒక్కొక్కసారి అసలు యాక్టివ్గా ఉండరు. ఇప్పుడైతే దానికి డ్రింకులు మాత్రం ఎన్ని తాగింది అనుకోండి రో రోడ్డు మీద అసలు మామూలుగా కాదు, తాగుతూనే ఉంది డ్రింకులు, ఇంకా ఆపలేదు.
好吧，
ఇంకా మళ్ళీ ఆడికెళ్ళి ఇంకో డ్రింకులు చూస్తుంది. అబ్బా పోన్లే కానీ ఎండ అయితే మాత్రం గట్టిగా ఉందండి ఈరోజు. ఆ ఎండ దెబ్బకి నిజంగా తాగేస్తున్నాం డ్రింకులు.
吃饭吧，这个吃饭
ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్కి అయితే ఎంట్రీ మాట. ఇదిగోండి ఇలా వెళ్ళాలి లోపలికి గ్లాస్ బ్రిడ్జ్కి.
什 么都不是试 试看下。
ఇప్పుడు ఆల్రెడీ ఇంకా వీళ్ళిద్దరు కూడా ఉన్నారు.
可以。
వీళ్ళకి ఇది కొరియన్స్, వీళ్ళిద్దరు వీళ్ళు చైనీస్ కాదండి, వీళ్ళిద్దరు కొరియన్స్. ఇందాక వాళ్ళు కొరియన్ భాష మాట్లాడారు.
嗯，
ఇది వెళ్ళి అడిగారు అనమాట, మీరు కొరియన్సా అన్నాను. అంటే అవును మేము కొరియా నుంచి వచ్చామని చెప్పారు. సో కాసేపు మాట్లాడుకున్నాం. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే మాకు ఇలాగ షూట్లో అదే వీడియోలో ఉండటం అంటే
请进。
怎么了？
కొంచెం shy, so please shoot చేయకన్నారు. So సరే అని చెప్పేసి ఇంకా ఇది ఇంకా మేము ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్లే చేయాలన్నమాట.
请进。
ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొక
你 关了。
他自己关的。
twenty యాన్స్ పే చేస్తే లోపలికి వెళ్ళనిస్తాడనమాట. సో మేము ట్వంటీ యాన్స్ పే చేసాం. పే చేస్తే వాడికి రిసిప్ట్లు చూపించిన తర్వాత అప్పుడు మా లోపలికి వెళ్ళ ఇచ్చాడు. ఆడు మొహం చూడండాడు, ఈ డబ్బులు తీసేసుకుని ఏదో ఫ్రీగా వెళ్ళిపోతున్నట్టు ఆడు ఆ ఆవదం దగ్గర మొహం ఆడు. పోన్లే ఏదో ఒకటి కానీ లోపలికైతే వచ్చేసాం. అదే అండి ఎలా ఉందండి వ్యూ? వ్యూ అయితే మాత్రం హై not two hours ఈజీగా స్పెండ్ అయిపోద్దండి. అదిగోండి ఇందాక చూసిన హాబిట్ హౌస్లు. ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్దాం రండి. గ్లాస్ బ్రిడ్జ్ ఇక్కడి నుంచి ఎంట్రీ మాట. ఈడు చూడు, ఈడు ఈడ పిట్టల ద్వారా అట్ట సొత్తావేంట్రా బాబు. ఓకే ఇదిగోండి గ్లాస్ బ్రిడ్జ్. దాని మీద ఇప్పుడు ఇదేంటి క్లీన్గా ఉంది, గ్లీ ఏదో బ్లూ ఎఫెక్ట్ ఏం పెట్టలేదండి ఈ గ్లాస్ బ్రిడ్జ్కి, మొత్తం గ్లాస్లో పెట్టేశాడు కింద. కొంచెం భయంగా ఉంటుంది అలా నడవడానికి. ఇలా ఇలా ఒక ఫో ఫ్రీ ఫోటో అన్నమాట. ఎందుకంటే కొరియన్ అమ్మాయిలు వస్తే ఇలా చైనీస్ అబ్బాయిలు ఓ రెచ్చిపోతారులేండి. నీకు ఫ్రీ ఫోటో తీస్తా అన్నాడు. తినేమో ఆగడం ఇష్టం లేక కింద నుంచి వెళ్ళిపోయింది. అది సూపరు. అదే నవ్వుకుంటుంది అది మాట. చూడండి అబ్బో బాగానే ఎత్తుగానే ఉందండోయ్. అదిగోండి రివర్. మీకేమనిపించింది కామెంట్ కామెంట్లు చెప్పండి. నిజంగా ఇలాంటి ఏరియాలో షూటింగ్లు అయితే ఉంటుందండి. అసలు గ్రాఫిక్స్ అవసరం లేదన్నమాట, అంత రేంజ్లో ఉంది అది. ఏదో ఎవరో పెయింట్ వేసినట్టు ఏముందండి అసలు, మామూలుగా లేదు కదా సీనరీ. ఇప్పుడు ఆ సీనరీ చూడడానికి ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళాలన్నమాట. మా ఇక్కడి నుంచే కనిపించేసింది అనుకోండి. ఇక్కడ గ్లాస్ బ్రిడ్జ్ అంటే కింద నుంచి ఏదో పడ భయపడతా ఉంటుంది కదండి, చూ చూద్దామండి.
పెద్ద ధైర్యవంతులాగా అక్కడ దాకా నడుచుకుంటూ వచ్చేసి ఇక్కడి నుంచి నడవడానికి మాత్రం ఆచి ఆచి తూచి అడిగేస్తుందన్నమాట. తా నేను చెప్పానంటే నా అబ్బాయి నాకేం పర్లేదు భయం లేదు అందుకని ఎక్కడ నడుస్తుందో చూడండి, ఆ ఎడ్జ్ మీద నడుస్తుంది. ఆ గ్లాస్ మీద నడవట్లేదు, ఆ ఎడ్జ్ మీద నడుస్తుంది పాపం. చా భయం యాక్చువల్లీ ఇది కొంచెం భయం వేద్దండి చూడడానికి, నిజంగా భయం వేద్ది నిజంగా. ఎందుకంటే ఆ టై ఆ టైంలో పక్కన ఏం ఉండదండి చూసేవాళ్ళకి. అంటే వీడియోలు చూస్తే వేరే ఉంటుంది కానీ నడుస్తున్నప్పుడు నిజంగానే భయం వేద్దండి మనకంటే. ఇక అడ్వెంచర్లు ఇన్ని చేసి కొండలు ఎక్కేయడం, బంజీ జంపులు ఇవన్నీ చేస్తాం కాబట్టి మనకి అంత అనిపించట్లేదు. పాపం ఈ అమ్మాయి భయపడుతుంది.
Yeah, so nice.
అదిగోండి కింద ఆ రివర్ రెయిన్, అదే రివర్ వాటరు, ఆ షిప్పులు బాగా వెళ్ళాల్సిందండి.
我不是这么钱，
miss అయిపోయామండి బాబు అసలు. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను నిజంగా.
啊，我肌肉中 了呢。
ఆ టైంలో ఖచ్చితంగా మాకు తెలుసుంటే ఖచ్చితంగా ఆ టికెట్ కూడా కొనేసేవాళ్ళం. అబ్బా ఏముందయ్యా బాబు సీనరీ. ఓకే నడుస్తా, అమ్మ గిల్లేస్తుంది, సరిపోయింది. పెద్ద ధైర్యవంతులా అలా నడుచుకుంటూ వచ్చేసి ఇప్పుడు దాకా, ఇప్పుడేమో నడవడానికి ఎంత భయపడుతుంది చూడండి, ఏడ పడద్దు అన్నట్టు.
Yeah.
అది <laughs> అది పరిస్థితి ప్రస్తుతానికి.
Hello.
ఏదో విధంగా నడిచేసింది. సో గ్లాస్ బ్రిడ్జ్ ఎండింగ్కి వచ్చామండి. ఈ బ్రిడ్జ్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
Don't want to touch.
ఏంటంటే ఒక చిన్న పాటలాగా అక్కడ దాకా వచ్చి ఒక రౌండ్ తిరిగేసి వెనక్కి వెళ్ళిపోవడం అంతే. అదిగోండి గ్లాస్ బ్రిడ్జ్ పైనుంచి కింద వ్యూ చూడండి ఒకసారి, మామూలుగా లేదు కదా, ఓ రేంజ్లో ఉంది వ్యూ. బా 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 నిజంగా అండి చైనాలో నేను తిరిగిన ప్రదేశాలు అసలు చాలా వరకు కొంతవరకు బయట కనిపించవండి, బయట వాళ్ళకి తెలియని ప్రదేశాలు. ఈ విషయంలో మాత్రం చాలా ప్రౌడ్ ఫీల్ అవుతానండి, మామూలుగా కాదు.
You can take my. Oh, wait a while. Let them finish that.
దేవుడా, గ్లాస్ మాత్రం కొంచెం భయంగానే ఉందండి నడుస్తాకి, నిజంగా చెప్తాను. ఈ వైట్ గ్లాస్ ఉంది చూడు, దాని మీద అయితే నిజంగా భయంగానే ఉందండి నడవడానికి. అబ్బా సరిపోయింది.
You can take me here.
అదిగోండి ఎంత క్లీన్గా ఉందో చూడండి కింద వచ్చేసి. అసలు ఇప్పుడు దాకా నా నాలో నా నేను తీసిన వీలాగ్స్లో ఎన్ని గ్లాస్ బ్రిడ్జ్లో ఎన్ని గ్లాస్ బ్రిడ్జ్లో అందులో ఇదొకటండి స్కేరియస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ ఇది.
You wanna come? Slowly.
ఒకటి వచ్చేసి ఊగుతున్న గ్లాస్. ఇప్పుడు చూడు తనకి ఫ్రీజ్ అయిపోయింది ఇంకా అక్కడ నడవడానికి లేకుండా ఎంత ఫ్రీజ్ అయిందో చూడండి.
Make it up. Come, Chloe. You can do it.
నడువమ్మా, వెయిట్ చేయలేం ఎక్కువసేపు ఇక్కడ. దా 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 త్వరగా వచ్చే త్వరగా వచ్చే.
Come. Just walk.
అబ్బబ్బబ్బబ్బా ఏం నడుస్తుంది, సరిపోయి ఎడ పడద్దు ఖచ్చితంగా, అలా నడుస్తుంది.
Okay.
ఇదిగోండి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి కూడా అదే చాలా డీప్గా ఉందండి చూడడానికి మొత్తం. కానీ బాగుందండి మొత్తం వ్యూ అయితే మాత్రం సూపర్ ఉంది. ఒకసారి వచ్చి విజిట్ చేయడానికి చాలా బాగుంటుంది. కింద వాటర్ ఇప్పుడు ఎవరన్నా ఈ ప్లేస్ చెప్పడం మర్చిపోయానండో, జే జోజావ్ జోజావ్ దీని పేరు వచ్చేసి జోజావ్.
Yeah.
హెనన్ హెనన్ ఏమంటారు స్టేట్ మాట, మా ప్రొవిన్స్ అంటాం, హెనన్ ప్రొవిన్స్ జోజావ్ అన్నమాట.
Please. Your, your skirt all come up.
ఈ ఏరియాకి వస్తే మాత్రం ఇది మిస్ కాకండి అసలు.
There's nothing left.
ఇది సూపర్ ఏరియా అసలు, మామూలుగా కాదు, చూడతగ్గ ఏరియా అన్నమాట.
I know. It's it's not.
మనం ఎప్పుడన్నా వచ్చి విజిట్ చేయాలంటే మాత్రం ఇదొక special area Actually.
Okay, but your skirt all come up. The back.
Careful.
So మేము చూసేసాం. ఇప్పుడు బయటికి ప్రయాణం.
不用拍，不用拍。Just want to see.
ఎందుకంటే ఏం చూస్తామండి గ్లాస్ బ్రిడ్జ్ మీద, ఇంకా అన్నీ చూసి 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 ఇన్ని గ్లాస్ బ్రిడ్జ్లు చూశాను.
Hmm. Okay.
ఇక నాకైతే ఏ- నాకైతే ఎల్లబుద్ధి లేదు అసలు మామూలుగా అయితే.
Yes, you can do it. Come. I know.
కాకపోతే ఏంటంటే తన ఇంకా చూస్తాను చూస్తాను అంది కాబట్టి రావాల్సి వచ్చింది.
What do you want?
ఇప్పుడు మొత్తానికైతే బయటకు వచ్చేసామండి గ్లాస్ బ్రిడ్జ్ నుంచి.
This side.
తనైతే పరిగెత్తుకుంటూ వచ్చేసింది. వీడియో తీయలేదు నేను, ఎందుకంటే తను భయపడింది ఆ టైంలో. ఆ, మనమైతే బయటకు వచ్చేసాం. సో ఇదండి మొత్తానికైతే ఇంతవరకు అయితే ఈ జర్నీ కంప్లీట్ అయింది. అయితే మాకేంటంటే మేము పైకి రావడానికి బస్సులో వచ్చాం, మళ్ళీ వెళ్ళడానికి కూడా బస్సులోనే వెళ్ళాలన్నమాట.
Mm-hmm.
బస్సులో వెళ్ళిన తర్వాత మాత్రమే మేము మా- మా బైక్ దగ్గరికి వెళ్ళగలుగుతాం. ఎందుకంటే ల- పైకి రావడానికి బస్సు ఒకటే దారి, ఇంకా వేరే దారులు లేవు. సో మొత్తానికైతే వెనక్కి వచ్చేసాం. బస్సు గురించి వెయిటింగ్ అండి ఇక్కడ.
Oh.
బస్సు ఇంకా రాలేదు, కానీ వ్యూ అయితే మాత్రం హైలైట్ ఉంది.
啥吃饭的饮酒哦，没酒啊，这个。
ఏంటండి బాబు, ఏదో అది అది చూస్తే నాకు ఏదో ఋషికొండలాగా అనిపిస్తుందండి వెనకాల, అదో గుట్టలాగా.
对。
అప్పుడు లేదనుకోండి, ఇదివరకు ఉండేది కానీ మనకు ఋషికొండ దానిలా ఉంది. అయితే ఇదిగోండి, అబ్బా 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 అబ్బా, మొత్తానికైతే హైలైట్ అండి. మీకేమనిపించిందో కింద కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను, మామూలుగా కాదు. కానీ రైడింగ్ మాత్రమేనండి, దాని గురించి అసలు ఈరోజు రైడ్ మొత్తం తీద్దాం అనుకున్నాను, అది ఒక్కటి తీయలేకపోయాను.
Uh-huh.
కానీ ఖచ్చితంగా ఒక రోజు ఫుల్గా రైడ్ తీస్తానండి ఏదో విధంగా. గోప్రో వాళ్ళకి కనబడకుండా పెట్టన్నా ఏదో విధంగా తీస్తాను. సో బస్ జర్నీ మళ్ళీ మొదలైపోయిందండి. మళ్ళీ ఇప్పుడు బస్సులో ఎక్కేసి మేము బైక్ దాకా వెళ్ళాలన్నమాట, తప్పదు ఇంకా. సో బైక్ దాకా వెళ్తాం. కానీ వీడు త- బా చక్రాన్ని తిప్పుతున్నాడండి ఏదో బొంగరం లాగా. బాబోయ్, నాకైతే నాకు బస్సు ప్రయాణం పడదండి, ఇదో విషయం అండి. ఓయ్. నా బస్సు ప్రయాణం పడదన్నమాట. ఈడేమో అటు ఇటు అటు ఇటు బొంగరంలా తిప్పుతుంటే అదేమో నా కడుపులో ఓ తిరిగేస్తుంది. అయ్యో అమ్మో, ఓరి నాయనో. మేము మా పరిస్థితి చూడండి, అసలు లోపల జనాలు ఎవరు లేరు ప్రస్తుతానికి, ఎందుకంటే వాళ్ళందరూ కింద రైడింగ్కి వెళ్ళారు, మేము మాత్రం ఉన్నాం.
Gas here, if I see I will get vomit.
సో మేమే ఇప్పుడు వెనక్కి వెళ్తున్నాం అన్నమాట. సో ఈ వీడియో గురించి మీ వాల్యుబుల్ కామెంట్స్ కింద ఖచ్చితంగా చెప్పండి. మే నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. సో ఇదిగోండి ఈ వ్యూ, మేము వెళ్తున్న వ్యూ. సో ఎలా అనిపించిందండి వీడియో? నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశానండి. యాక్చువల్లీ లోపల అంటే నేను అనుకున్నది ఏంటంటే అక్కడికి వెళ్ళి రైడ్ అంతా మీకు కెమెరాలో షూట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే వెళ్తా వెళ్తా వాళ్ళు చెప్పేశారు, మీరు కనుక గోప్రోలు గీప్రోలు పెట్టుకుని వెళ్తే మాత్రం మేము ఊరుకోము, హైవే మీద ఏ కెమెరా అలౌడ్ కాదు, ఎందుకంటే అది మీ సేఫ్టీ గురించి అని చెప్పారు. సో మనకి అంత ఎలా ఇచ్చారు. సో కొంతవరకు వీడియో తీయనిచ్చారు, అంతవరకు నేను మీకు పెట్టి చూపించాను. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే మొత్తం అంతా వీడియో చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఏదో విధంగా ట్రై చేసి మంచి వీడియోస్ తీస్తా అండి. సో మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకు పక్కా కావాలి. మళ్ళీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel, మంచిగా షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి కాంటెంట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్, జై హింద్.